Marconi తన యాంటెన్నా యొక్క ఎత్తును పెంచిన తర్వాత చాలా ఎక్కువ పరిధిని సాధించవచ్చని కనుగొన్నప్పుడు తీగల టెలిగ్రఫీలో ఉపయోగించే సాంకేతిక పరిజ్ఞానాన్ని తీసుకొని అతను ట్రాన్స్మిటర్, రిసీవర్లను గ్రౌండింగ్ చేయడం వలన పద్దెనిమిది వందల తొంభై ఐదు వేసవిలో ఒక పురోగతి వచ్చింది. ఈ మెరుగుదలలతో ఈ వ్యవస్థ రెండు మైళ్ళు అంటే మూడు పాయింట్ రెండు కిలోమీటర్లు కొండల మీదుగా సంకేతాలను ప్రసారం చేయగలిగింది. హెర్ట్జ్ ఉపయోగించే డైపోల్ యాంటెనాలతో పోలిస్తే మోనోపోల్ యాంటెన్నా తరంగాల పౌనఃపున్యం తగ్గించింది. ఎక్కువ దూరం ప్రయాణించగల నిలువుగా ధ్రువణం చెందబడిన Radio తరంగాలను ప్రసరించేసింది. ఈ సమయంలో ఈ పరికరానికి అదనపు నిధులు ఖర్చుపెట్టి పరిశోధనలు చేస్తే ఎక్కువ దూరాన్ని విస్తరించగలదని, వాణిజ్యపరంగా, సైనికపరంగా ఈ వ్యవస్థ విలువైనదని రుజువు చేశాడు. మార్కోని ప్రయోగాత్మక ఉపకరణం మొదటి పూర్తి ఇంజనీరింగ్ వాణిజ్యపరంగా విజయవంతమైన Radio ప్రసార వ్యవస్థగా నిరూపించబడింది. మార్కోని పియత్రో లకావా నిర్దేశం ప్రకారం నిస్తంత్రీ టెలిగ్రాఫ్ యంత్రం గూర్చి వివరిస్తూ నిధుల కోసం పోస్ట్ టెలిగ్రాఫ్ మంత్రిత్వ శాఖకు రాశాడు. తన లేఖపై ఆయనకు ఎప్పుడూ స్పందన రాలేదు. చివరికి ఆ ప్రతిపాదనను మంత్రి కొట్టివేశాడు. పద్దెనిమిది వందల తొంభై ఆరులో మార్కోని ఇటలీని విడిచి ఇంగ్లాండు వెళ్లేందుకు బోలోగ్నాలోని యునైటెడ్ స్టేట్స్ కాన్సులేట్లో గౌరవ కాన్సుల్ అయిన తన స్నేహితుడు కార్లో గార్డినితో మాట్లాడాడు. గార్డిని లండన్లోని ఇటలీ రాయబారి అన్నిబేల్ ఫెర్రెరోకు మార్కోని గురించి, అతని అసాధారణ ఆవిష్కరణల గురించి వివరిస్తూ పరిచయ లేఖ రాశాడు. తన ప్రతిస్పందనలో రాయబారి ఫెర్రెరో పేటెంట్ పొందిన వరకు మార్కోని ఫలితాలను వెల్లడించవద్దని వారికి సలహా ఇచ్చాడు. అతను మార్కోనిని ఇంగ్లాండ్కి రమ్మని ప్రోత్సహించాడు. అక్కడ తన ప్రయోగాలను ఆచరణాత్మక ఉపయోగంలోకి మార్చడానికి అవసరమైన నిధులను కనుగొనడం సులభం అని చెప్పాడు. ఇటలీలో తన పరిశోధన పట్ల పెద్దగా ఆసక్తి, ప్రశంసలు లేనందున మార్కోని పద్దెనిమిది వందల తొంభై ఆరు ప్రారంభంలో తన ఇరవై ఒకటవ ఏట తన తల్లితో కలిసి తన పరిశోధనలకు మద్దతు కోరడానికి లండన్ వెళ్ళాడు. మార్కోని డోవర్ వద్దకు వచ్చాడు. అక్కడ కస్టమ్స్ అధికారి వివిధ ఉపకరణాలను కనుగొనడానికి తన పెట్టెను తెరిచాడు. కస్టమ్స్ అధికారి వెంటనే లండన్లోని అడ్మిరల్ను సంప్రదించాడు. అక్కడ ఉన్నప్పుడు Marconi British post office chief electrical engineer William Preece ఆసక్తి, మద్దతును పొందాడు. ఈ సమయంలో మార్కోని తన వ్యవస్థకు పేటెంట్ ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. అతను పద్దెనిమిది వందల తొంభై ఆరు జూన్న బ్రిటిష్ పేటెంట్ నంబర్ ఒకటి రెండు సున్నా మూడు తొమ్మిదితో Improvement in Transmitting Electrical Impulses and Signals అనే శీర్షికతో దరఖాస్తు చేసుకున్నాడు. ఇది రేడియో తరంగ ఆధారిత సమాచార వ్యవస్థలో మొదటి పేటెంట్ అవుతుంది. జూలై పద్దెనిమిది వందల తొంభై ఆరులో మార్కోని తన వ్యవస్థ మొదటి ప్రదర్శనను బ్రిటిష్ ప్రభుత్వం కోసం చేశాడు. బ్రిటిష్ వారి కోసం మరిన్ని ప్రదర్శనలు జరిగాయి. మార్చి పద్దెనిమిది వందల తొంభై ఏడు నాటికి మార్కోని మోర్స్ కోడ్ సంకేతాలను సాలిస్బరీ మైదానంలో ఆరు కిలోమీటర్ల దూరం వరకు ప్రసారం చేయగలిగాడు. పద్దెనిమిది వందల తొంభై ఏడు మే పదమూడున మార్కోని బహిరంగ సముద్రంలో మొట్టమొదటి వైర్లెస్ కమ్యూనికేషన్ పంపాడు. బ్రిస్టల్ కాలువ ద్వారా ఫ్లాట్ హోల్మ్ ద్వీపం నుండి పెనార్త్లోని లావెర్నాక్ పాయింట్ వరకు ఆరు కిలోమీటర్ల దూరం సందేశం పంపబడింది. ఆ సందేశం "Are you ready?" అని. ప్రసార సామగ్రిని వెంటనే సోమెర్సెట్ తీరంలోని బ్రౌన్ డౌన్ పోర్టుకు మార్చారు. సమాచారం పంపే పరిధి పదహారు కిలోమీటర్లు విస్తరించింది. ఈ ప్రదర్శన, ఇతర ప్రదర్శనలతో ఆకట్టుకున్న ప్రీస్ మార్కోని చేసిన పరిశోధనా కృషిని రెండు ముఖ్యమైన లండన్ ఉపన్యాసాలలో సాధారణ ప్రజలకు పరిచయం చేశాడు. అవి ఒకటి పద్దెనిమిది వందల తొంభై ఆరు డిసెంబర్ పదకొండున టాయిన్బీ హాల్లో టెలిగ్రఫీ వితౌట్ వైర్స్, రెండవది పద్దెనిమిది వందల తొంభై ఏడు జూన్ నాలుగున రాయల్ ఇన్స్టిట్యూషన్ ఇచ్చిన Signalling Through Space Without Wires అనే అదనపు ప్రదర్శనలు కూడా జరిగాయి. ఈ ప్రదర్శనలతో మార్కోని అంతర్జాతీయ దృష్టిని ఆకర్షించడం ప్రారంభించాడు. జూలై పద్దెనిమిది వందల తొంభై ఏడులో అతను ఇటాలియన్ ప్రభుత్వం కోసం తన స్వదేశంలో లాస్పీజియా వద్ద వరుస పరీక్షలు నిర్వహించాడు. ఉత్తర ఐర్లాండులోని బాలీ కాజిల్ రాత్లిన్ ద్వీపం మధ్య లాయిడ్స్ కోసం ఒక పరీక్షను పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది జూలై ఆరున నిర్వహించారు. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది మార్చి ఇరవై ఏడున ఫ్రాన్స్లోని విమరెక్స్ నుండి ఇంగ్లాండ్లోని సౌత్ ఫోర్లాండ్ లైట్ హౌస్ వరకు ఆంగ్ల ఛానెల్లో ప్రసారం జరిగింది. మార్కోని డోర్సెట్లోని సావెన్ బ్యాంక్స్, పూలే హార్బర్లోని హెవెన్ హోటల్లో ఒక ప్రయోగాత్మక స్థావరాన్ని ఏర్పాటు చేశాడు. అక్కడ అతను వంద అడుగుల ఎత్తైన స్తంభాన్ని నిర్మించాడు. పూలే నౌకాశ్రయంలోని బ్రౌన్సీ ద్వీపం యజమానుడు వాన్ రాల్టెస్తో అతను స్నేహం చేశాడు. అతను సముద్రంలో ప్రయోగాలు చేయనప్పుడు అతను ప్రయాణిస్తున్న ఓడ ఎలెక్ట్రా తరచుగా బ్రౌన్సీలో లేదా హెవెన్ హోటల్లో లంగరు వేయబడి ఉండేది. డిసెంబర్ పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో డోవర్ వద్ద సౌత్ ఫోర్లాండ్ లైట్ హౌస్ పన్నెండు మైళ్ళ దూరంలో ఉన్న ఈస్ట్ గుడ్విన్ లైట్ షిప్ మధ్య వైర్లెస్ కమ్యూనికేషన్ ఏర్పాటుకు బ్రిటిష్ లైట్ షిప్ సర్వీస్ అధికారం ఇచ్చింది. పదిహేడు మార్చి పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిన ఈస్ట్ గుడ్విన్ లైట్ షిప్ మొదటి ఎస్ఓఎస్ సందేశాన్ని పంపింది. సౌత్ ఫోర్లాండ్ లైట్ హౌస్ యొక్క రేడియో ఆపరేటర్ ఈ సందేశాన్ని అందుకున్నాడు. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది శరదృతువులో యునైటెడ్ స్టేట్స్లో మొదటి ప్రదర్శనలు జరిగాయి. న్యూజెర్సీలోని శాండీ హుక్ నుండి అమెరికా కప్ అంతర్జాతీయ పడవ రేసులను కవర్ చేయడానికి న్యూయార్క్ హెరాల్డ్ వార్తాపత్రిక ఆహ్వానం మేరకు మార్కోని యుఎస్ ప్రయాణమయ్యాడు. పోర్టోరికో లైన్ ప్రయాణికుల ఓడ అయిన ఎస్ఎస్ పోన్స్ మీదుగా ఈ ప్రసారం జరిగింది. మార్కోని పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది నవంబర్ ఎనిమిదిన అమెరికన్ లైన్ యొక్క ఎస్ఎస్ సెయింట్ పాల్లో ఇంగ్లాండ్ బయలుదేరాడు. అతనితో పాటు అతని సహాయకులు సముద్రయానంలో వైర్లెస్ పరికరాలను ఏర్పాటు చేశారు. నవంబర్ పదిహేనున మార్కోని యొక్క Royal Needles Hotel radio station English తీరానికి అరవై ఆరు నాటికల్ మైళ్ళ దూరంలో సెయింట్ పాల్ నౌకను సంప్రదించినప్పుడు అది వైర్లెస్ ద్వారా గ్రేట్ బ్రిటన్కు తిరిగి రావడాన్ని నివేదించిన మొదటి వాణిజ్య నౌక అయింది. ఇరవైవ శతాబ్దం ప్రారంభంలో మార్కోని అట్లాంటిక్ టెలిగ్రాఫ్ కేబుళ్లతో పోటీ పడటానికి అట్లాంటిక్ మహాసముద్రం మీదుగా సిగ్నల్ ఇచ్చే మార్గాన్ని పరిశోధించడం ప్రారంభించాడు. మార్కోని రోస్లార్ స్ట్రాండ్, కోవెక్స్ఫోర్డ్లోని మార్కోని హౌస్ వద్ద వైర్లెస్ ట్రాన్స్మిటింగ్ స్టేషన్ను స్థాపించాడు. ఇది ఇంగ్లాండ్లోని కార్న్వాల్లోని ఫోల్త్, ఐర్లాండ్లోని కో గాల్వేలోని కివ్డెట్ మధ్య లింక్గా పనిచేయడానికి స్థాపించడమైనది.
పంతొమ్మిది వందల ఒకటి డిసెంబర్ పన్నెండున న్యూ ఫౌండ్లాండ్లోని సెయింట్ జాన్స్లోని సిగ్నల్ హిల్ వద్ద సందేశం అందుకున్నట్లు అతను ప్రకటించాడు. దీనికి సంకేతాల గ్రహణం కోసం ఐదు వందల అడుగుల గాలిపటం ఆధారం గల యాంటెనాను ఉపయోగించడం, కార్న్వాల్లోని ఫోల్త్ వద్ద సంస్థ యొక్క కొత్త హై పవర్ స్టేషన్ ద్వారా ప్రసారం చేయబడిన సంకేతాలు ఉపయోగించబడ్డాయి. రెండు ప్రదేశాల మధ్య దూరం సుమారు రెండు వేల రెండు వందల మైళ్ళు. ఇది గొప్ప శాస్త్రీయ పురోగతిగా పేర్కొనబడింది. అయినప్పటికీ ఈ వాదన గురించి అనేకమైన సందేహాలు కూడా ఉన్నాయి. ఉపయోగించిన ఖచ్చితమైన తరంగ దైర్ఘ్యం తెలియదు, కానీ ఇది మూడు వందల యాభై మీటర్ల పరిసరాల్లో ఉన్నట్లు విశ్వసనీయంగా నిర్ణయించబడింది. అట్లాంటిక్ మార్గం పగటిపూట ఉండే సమయంలో ఈ పరీక్ష జరిగినది. ఇది సరైన ఎంపిక కాదు అని ఇప్పుడు తెలుసు. ఈ మధ్యస్థ తరంగ దైర్ఘ్యం వద్ద ఐనో ఆవరణంలో స్కైవేవ్ భారీగా శోషించుకొనడం వల్ల పగటిపూట సుదూర ప్రసారం సాధ్యం కాదు. ఇది గుడ్డి పరీక్ష కాదు. మోర్స్ కోడ్ అక్షరం ఎస్ను సూచిస్తూ మూడు క్లిక్ల పునరావృత సిగ్నల్ వినడం మార్కోనికి ముందుగానే తెలుసు. ఈ క్లిక్లు మందకొడిగా అప్పుడప్పుడు విన్నట్లు తెలిసింది. నివేదించబడిన గ్రహణం యొక్క స్వతంత్ర నిర్ధారణ లేదు. ప్రసారాలు వాతావరణ శబ్దం నుండి వేరు చేయడం కష్టం. మార్కోని యొక్క ప్రారంభ అట్లాంటిక్ పరిశోధన వివరణాత్మక సాంకేతిక సమీక్ష జాన్ ఎస్. బెల్రోస్ రాసిన పంతొమ్మిది వందల తొంభై ఐదు రచనలో కనిపిస్తుంది. పోల్త్ ట్రాన్స్మిటర్ రెండు దశల వలయం సంశయవాదులచే సవాలు చేయబడినట్లు భావించిన మార్కోని మెరుగైన వ్యవస్థీకృత డాక్యుమెంటు పరీక్షను సిద్ధం చేశాడు. ఫిబ్రవరి పంతొమ్మిది వందల రెండులో ఎస్ఎస్ ఫిలడెల్ఫియా గ్రేట్ బ్రిటన్ నుండి మార్కోనితో పశ్చిమాన ప్రయాణించింది. పోల్త్ స్టేషన్ నుండి ప్రతిరోజు పంపే సంకేతాలను జాగ్రత్తగా రికార్డు చేస్తూ ప్రయాణించింది. ఈ పరీక్ష ఫలితాలు కోహరర్ టేప్ రిసెప్షన్ను ఒక వెయ్యి ఐదు వందల యాభై మైళ్ళు, ఆడియో రిసెప్షన్ రెండు వేల వంద మైళ్ళ వరకు ఉత్పత్తి చేశాయి. రాత్రిపూట గరిష్ట దూరాలు సాధించబడ్డాయి. మీడియం వేవ్, లాంగ్ వేవ్ ట్రాన్స్మిషన్ల కోసం రేడియో సిగ్నల్స్ పగటి కంటే రాత్రి చాలా దూరం ప్రయాణిస్తాయని ఈ పరీక్షలు మొదట చూపించాయి. పగటిపూట న్యూఫౌండ్లాండ్ వద్ద ఇంతకుముందు తెలియజేసిన దూరంలో సగం కంటే తక్కువ ఏడు వందల మైళ్ళ వరకు మాత్రమే సిగ్నల్స్ వచ్చాయి. ఇక్కడ పగటిపూట ప్రసారాలు కూడా జరిగాయి. ఈ కారణంగా మార్కోని న్యూఫౌండ్లాండ్ వాదనలను పూర్తిగా ధృవీకరించలేదు. అయినప్పటికీ రేడియో సంకేతాలను వందల కిలోమీటర్ల వరకు పంపవచ్చని అతను నిరూపించాడు.
పదిహేడు డిసెంబర్ పంతొమ్మిది వందల రెండున కెనడాలోని నోవా స్కోటియాలోని గ్లేస్ బేలోని మార్కోని స్టేషన్ నుండి ప్రసారం ఉత్తర అమెరికా నుండి అట్లాంటిక్ దాటిన ప్రపంచంలోనే మొట్టమొదటి Radio సందేశంగా మారింది. పంతొమ్మిది వందల ఒకటిలో మార్కోని మసాచుసెట్స్లోని సౌత్ వెల్ఫ్లీట్ సమీపంలో ఒక స్టేషన్ను నిర్మించాడు. ఇది పంతొమ్మిది వందల మూడు జనవరి పద్దెనిమిదిన యునైటెడ్ స్టేట్స్ అధ్యక్షుడు థియోడర్ రూజ్వెల్ట్ నుండి యునైటెడ్ కింగ్డమ్ రాజు ఎడ్వర్డ్ వి డబల్ ఐకు శుభాకాంక్షలు పంపబడినది. అయినప్పటికీ స్థిరమైన అట్లాంటిక్ సిగ్నలింగ్ ఏర్పాటు చేయడం కష్టతరమైంది. మార్కోని అట్లాంటిక్ యొక్క రెండు వైపులా సముద్రంలో ఓడలతో కమ్యూనికేట్ చేయడానికి ఇతర ఆవిష్కర్తలతో పోటీగా అధిక శక్తితో కూడిన స్టేషన్లను నిర్మించడం ప్రారంభించాడు. పంతొమ్మిది వందల నాలుగులో అతను రాత్రిపూట వార్తల సారాంశాలను చందాదారుల నౌకలకు ప్రసారం చేయడానికి ఒక వాణిజ్య సేవను స్థాపించాడు. వాటిని వార్ ఆన్బోర్డ్ వార్తాపత్రికలలో చేర్చవచ్చు. పంతొమ్మిది వందల ఏడు అక్టోబర్ పదిహేడున ఒక సాధారణ అట్లాంటిక్ Radio టెలిగ్రాఫ్ సేవ ప్రారంభించబడింది. సంవత్సరాలుగా మార్కోని కంపెనీలు సాంకేతికంగా సాంప్రదాయకంగా పేరు తెచ్చుకున్నాయి. ప్రత్యేకించి అసమర్థమైన స్పార్క్ ట్రాన్స్మిటర్ల సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించడం కొనసాగించడం ద్వారా Radio టెలిగ్రాఫ్ కార్యకలాపాలకు మాత్రమే ఉపయోగించబడుతుంది. Radio కమ్యూనికేషన్ యొక్క భవిష్యత్తు నిరంతరాయంగా ఉందని స్పష్టంగా కనిపించిన చాలా కాలం అవిచ్ఛిన్న తరంగ ట్రాన్స్మిషన్లు ఉపయోగించేవారు. ఇవి మరింత సమర్థవంతంగా ఆడియో ప్రసారాలకు ఉపయోగించబడతాయి. కొంత ఆలస్యంగా డోలన శూన్యనాళికలు ప్రవేశపెట్టిన తర్వాత పంతొమ్మిది వందల పదిహేను నుండి కంపెనీ నిరంతర తరంగ పరికరాలతో గణనీయమైన తన సేవలు ప్రారంభించింది. పంతొమ్మిది వందల ఇరవైలో వాక్యూమ్ ట్యూబ్ ట్రాన్స్మిటర్లను ఉపయోగిస్తూ యునైటెడ్ కింగ్డమ్లో చెల్మ్స్ఫోర్డ్లోని న్యూ స్ట్రీట్ వర్క్స్ ఫ్యాక్టరీ మొట్టమొదటి వినోద Radio ప్రసారాలకు ప్రారంభించింది. పంతొమ్మిది వందల ఇరవై రెండులో లిటిల్లోని మార్కోని రీసెర్చ్ సెంటర్ నుండి సాధారణ వినోద ప్రసారాలు ప్రారంభమయ్యాయి. పంతొమ్మిది వందల పద్నాలుగులో మార్కోనిని ఇటాలియన్ సెనేట్లో సెనేటర్గా చేశారు. అతను యునైటెడ్ కింగ్డమ్లో రాయల్ విక్టోరియన్కు ఆర్డర్ గౌరవ నైట్ గ్రాండ్ క్రాస్ నియమించారు. మొదటి ప్రపంచ యుద్ధం ఒకటి యుద్ధ సంఘర్షణలో ఇటలీ మిత్రరాజ్యాల పక్షంలో చేరింది. మార్కోని ఇటాలియన్ మిలిటరీ Radio సేవకు బాధ్యత వహించాడు.
ఇతను ఇటాలియన్ సైన్యంలో లెఫ్టినెంట్, ఇటాలియన్ నేవీలో కమాండర్ హోదాను పొందాడు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో అతన్ని King Victor Emmanuel double one double one మార్క్వెస్గా చేశాడు. మార్కోని పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఇటాలియన్ ఫాసిస్ట్ పార్టీలో చేరాడు. పంతొమ్మిది వందల ముప్పైలో ఇటాలియన్ నియంత బెనిటో ముస్సోలిని అతన్ని రాయల్ అకాడమీ ఆఫ్ ఇటలీ అధ్యక్షుడిగా నియమించారు. ఇది మార్కోనిని ఫాసిస్ట్ గ్రాండ్ కౌన్సిల్ సభ్యునిగా చేసింది. మార్కోని రోమ్లో పంతొమ్మిది వందల ముప్పై ఏడు జులై ఇరవైన అరవై మూడవ ఏట గుండెపోటుతో మరణించాడు. ఇటలీ అతనికి జాతీయ అంత్యక్రియలు నిర్వహించింది. దీనికి నివాళిగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని Radio స్టేషన్లు మరుసటి రోజు రెండు నిమిషాల నిశ్శబ్దాన్ని పాటించాయి.